ప్రభునామాన్ని బట్టి మీ అందరికీ వందనాలండి. చిన్న ప్రార్థన చేసుకుందామండి. పరలోకమందున్న మా కన్న తండ్రి, ఇదిగో తండ్రి, ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో తండ్రి మీ సన్నిధిలో చేరి తండ్రి కొన్ని మాటలు చెప్పాలనుకుంటున్నాం తండ్రి. అయ్యా, చెప్తున్నప్పుడు తండ్రి నాకు కావాల్సిన జ్ఞానాన్ని ఇవ్వండి తండ్రి. తండ్రి ఇదిగో తండ్రి, మీ పిల్లలకు తండ్రి వినటానికి తండ్రి అర్థవంతంగా చెప్పడానికి మీ కృప సహాయం దయచేయండి తండ్రి. ఇక్కడ కూడుకున్న మేమందరం కూడా తండ్రి అయ్యా వాక్యానుసారంగా నడుస్తూ మీరున్న నిత్యరాజ్యానికి ప్రవేశించడానికి మీ కృప సహాయం దయచేయమని తండ్రి త్వరలో ఉన్న క్రీస్తు ప్రభుల వారి పేరిట అడిగి వేడుకుంటున్నాం మా కన్న తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలారా, డిబిహెచ్ సెకండ్ ఇయర్లో ఇది ఒక లెసన్ అండి, ఆశీర్వాదం నాడు నేడు. డిబిహెచ్ సెకండ్ ఇయర్లో ఇది ఒక లెసన్ అండి, ఆశీర్వాదం నాడు నేడు. ఈ రోజుల్లో క్రైస్తవ సంఘాలలో సమాజంలో ఎక్కువగా వినపడుతున్న పదం ఆశీర్వాదం అండి. ఆశీర్వాదం, దీనిని దీవెనని కూడా అనొచ్చండి. ఆశీర్వాదం అనే పదం లేని క్రైస్తవ సంఘాలు లేవు, బోధకులు కూడా లేరండి. నేడు క్రైస్తవ సంఘాలలో ఆశీర్వాదాలపై ఉన్న ఆసక్తి వాక్యం వినడంలోను వాక్యం నేర్చుకోవడంలోనూ కూడా లేనటువంటి పరిస్థితి అండి. నేడున్న బోధకులు కూడా అండి ఆశీర్వాద పండగలు, ఆశీర్వాద కుమ్మరింపులని అనేక విధాలుగా చెప్పడం అనేది జరుగుతుందండి. కానీ వాక్యాన్ని గురించి మాత్రం చెప్పకపోవడం విడ్డూరంగా ఉందండి. అదేవిధంగా మీరు క్రీస్తుని నమ్ముకుంటే, దేవుడిని నమ్ముకుంటే మీకు ఆశీర్వాదం వస్తుంది, మీ రోగాలు పోతాయి, అదేవిధంగా మీకు జాబులు వస్తాయి, దేవుని యొక్క ఆశీర్వాదం వల్ల మేము పొలాలు కొనుక్కున్నాము, ఇల్లు కట్టుకున్నామని చెప్తున్నారండి. ప్రియమైన దేవుని పిల్లలారా, నిజానికి దేవుని యొక్క ఆశీర్వాదం వల్ల ఇవన్నీ జరిగాయా అని మనం ఈరోజు తెలుసుకుందామండి. దేవుడు అబ్రహాము, ఇస్సాకు, యాకోబులను దీవించాడు, మమ్మల్ని కూడా ఆశీర్వదిస్తారని నేడు చాలామంది అనుకుంటున్నటువంటి సంగతి అండి. ప్రియమైన దేవుని పిల్లలారా, అయితే ఆశీర్వాదాలు నాడు నేడు ఎలా ఉన్నాయి? నాడంటే ఆశీర్వాదాలు నాడు నేడు ఎలా ఉన్నాయి? నాడంటే ఆదాము నుంచి యేసు ప్రభులు వారు వచ్చినంత వరకు ఈ మధ్యన ఉన్న కాలం అండి నాడు. ఇకపోతే నేడండి యేసు ప్రభులు వారు వచ్చిన మొదటి రాకడ నుంచి రెండో రాకడ వరకు ఉన్న కాలాన్ని నేడుగా మనం చెప్పుకోవచ్చండి. అయితే ప్రియమైన దేవుని పిల్లలారా, ఇజ్రాయేలీలకు దేవుడు ఎటువంటి ఆశీర్వాదాలు ఇచ్చారు, అదేవిధంగా క్రైస్తవులకు ఎటువంటి ఆశీర్వాదాలు ఇచ్చారో మనం ఈరోజు తెలుసుకుందామండి. మొట్టమొదటిగా సామెతలు 10వ అధ్యాయం 22వ వచనం అండి.
ఇలా పెట్టు, మౌత్ ఇలా పెట్టు.
సామెతలు 10వ అధ్యాయం 22వ వచనం అండి.
యెహోవా ఆశీర్వాదము
యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యం ఇచ్చును,
ఐశ్వర్యం ఇచ్చును, నరుల కష్టము చేత
నరుల కష్టం చేత
ఆ ఆశీర్వాదం ఎక్కువ కాదు.
ఆ ఆశీర్వాదం ఎక్కువ కాదు. ఇదిగోండి ఈ మాట చూపించారండి, యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యం ఇచ్చును అని. ఇదిగోండి నాకు దేవుని యొక్క ఆశీర్వాదం వల్ల నేను ఇల్లు కట్టుకున్నాను, పొలం సంపాదించానని ఈ యొక్క వాక్యాన్ని చూసి చెప్పడం అనేది జరుగుతుందండి. అయితే దేవుడు మొట్టమొదటిగా ఎవరిని ఆశీర్వదించాడండి? దేవుడు మొట్టమొదటిగా ఎవరిని ఆశీర్వదించాడంటేనండి అవ్వ ఆదాములండి. అవ్వ ఆదాముల్ని ఆశీర్వదించాడండి. ఆదికాండము 1వ అధ్యాయము 28వ వచనం అండి.
దేవుడు వారిని ఆశీర్వదించెను,
దేవుడు వారిని ఆశీర్వదించెను, ఎట్లనగా
ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది
మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించుడని దానిని లోపరుచుకొని చెప్పాను.
విస్తరించి భూమిని నిండించుడి, దానిని లోబరుచుకొనుడి.
అయితే ఇక్కడ సంతానం గురించి చెప్పడం అనేది జరుగుతుందండి. మొట్టమొదట గర్భఫలం గురించి చెప్పడం అనేది జరుగుతుందండి. మీరు ఫలించి అభివృద్ధి పొందండి, పిల్లల కానీ యొక్క భూమిని నిండించుకోమని దేవుడు చెప్పడం అనేది జరుగుతుందండి. ఇంకొక వచనం చూసుకుందామండి. ఆది కాండము 9వ అధ్యాయం 1వ వచనం అండి.
9.
మరియు
9:1. మరియు దేవుడు నోవాహును అతని కుమారులను ఆశీర్వదించి మీరు ఫలించి అభివృద్ధి పొంది భూమిని నింపుడు.
దేవుడు నోవాహును అతని కుమారులను ఆశీర్వదించి, మీరు ఫలించి అభివృద్ధి పొంది భూమిని నింపుడి.
చాలండి. జలప్రలయం వచ్చిన తర్వాత ఇప్పుడు మనం చూసాం కదండి, నోవాహు జలప్రలయం వచ్చిన తర్వాత, జలప్రలయం అయిపోయిన తర్వాత మొత్తం భూమి అంతా నాశనం అయిపోయిన తర్వాత ఈ యొక్క దేవుడు నోవాహు చెప్తున్నాడండి, నోవాహు యొక్క కుమారులతో అండి. అప్పటికి నోవాహు యొక్క కుమారులకి ఏం చెప్తున్నాడండి? మీరు ఫలించి అభివృద్ధి చెంది భూమిని నింపడి, ఆశీర్వదించి, ఇలా ఆశీర్వదించి చెప్తున్నారండి.
ఫలి ఆశీర్వదించి
ఇక్కడ కూడా చూసుకున్నట్లయితేనండి గర్భఫలం గురించే చెప్తున్నారండి. మొదటి సందర్భంలో ఆదాము గారి విషయంలో కూడా గర్భఫలం గురించే చెప్పారండి. ఈ యొక్క రెండో విషయంలో కూడా నోవాహు గారి విషయంలో కూడా గర్భఫలం గురించి చెప్పారండి.
గర్భఫలం
ఇకపోతేనండి అబ్రహాం గారి కాలానికి వచ్చేసరికి ఈ ఆశీర్వాదం అనేది మారిపోయిందండి. ఆశీర్వాదం అనేది అబ్రహాం గారి కాలానికి వచ్చేసరికి మారిపోయిందండి. ఏం చెప్పారో చూద్దామండి. అబ్రహాం గారితో దేవుడు ఏమని ఆశీర్వదించారో చూద్దామండి. ఆదికాండము 12వ అధ్యాయము 1-2 వచనాలండి.
కొడతాది దగ్గర.
యెహోవా, నీవు లేచి నీ దేశము నుండి
యెహోవా, నీవు లేచి నీ దేశం నుండి నీ బంధువుల యొద్ద నుండి
నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంట నుండి
నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము.
బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము. నిన్ను గొప్ప జనముగా చేసి
నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును,
నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును. నీవు ఆశీర్వాదముగా నుందువు.
నీవు ఆశీర్వాదముగా ఉండు. ఇక్కడ అబ్రహాం గారితో ఏం చెప్తున్నారండి దేవుడు? నీ తండ్రి ఇంటి నుండి వెళ్ళిపో అని చెప్పగానే అబ్రహాం గారు ఎక్కడికి వెళ్ళాలి అని ప్రశ్న వేయలేదండి దేవుడినండి. అబ్రహాం గారు ఎక్కడికి వెళ్ళాలనే ప్రశ్న వేయకుండా తనకున్న సమస్త ఆస్తిని వదిలిపెట్టేసి ఈ యొక్క దేవుడు చెప్పిన దేశంలోకి వెళ్ళిపోతాడండి.
చూపించుదా.
వెళ్ళిపోయిన తర్వాత అక్కడ ఒక గుడారం వేసుకొని ఆ గుడారంలో ఉండటం అనేది జరుగుతుందండి. ప్రియమైన దేవుని పిల్లలారా, ఇక్కడికి వచ్చేసరికి ఆ రెండు సందర్భాల్లో మనం ఏం చూసామండి? గర్భఫలం ఇవ్వడం చూసామండి. ఆశీర్వదించి గర్భఫలం ఇవ్వడం అనేది చూసామండి. ఇక్కడ ఏంటంటే దేవుణ్ణి ఇచ్చి నేను జనాన్ని ఇస్తానని చెప్పడం అనేది జరిగిందండి. దేవుడు ఈ యొక్క అబ్రహాం గారిని ఆశీర్వదించి ఇక్కడ రివర్స్ జరిగిందండి. ఇలా ఎందుకు జరిగిందంటేనండి, తేరాహు కుమారులు యొక్క తేరాహు గారు ఆ టైంలో నది యూఫ్రటీసు ఆ యొక్క ధరణ ఉండేటప్పుడు వారు అన్య దేవతలను పూజించేవారండి. ఆ యొక్క అన్య దేవతలను పూజించిన అబ్రహాం గారిని వారిలో నుండి అబ్రహాం గారిని తీసుకురావడానికి చాలా కష్టమైపోయిందండి ఆ రోజుల్లో. మరి రావాలంటే మామూలు విషయం కాదండి. అతన్ని ఆ యొక్క అన్య దేవతలను పూజించే వారి దగ్గర నుండి తీసుకురావడం కోసం దేవుడు ఇక్కడ ఈ రకంగా అద్భుతం అనేది చేయడం అనేది, ఆశీర్వదించడం అనేది జరిగిందండి. అదేవిధంగా ఇజ్రాయేలీలను కూడా దేవుడు ఆశీర్వదించాడండి. ఇజ్రాయేలీలను కూడా దేవుడు ఆశీర్వదించడం అనేది జరుగుతుందండి.
ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయము 1 నుండి 6 వచనాలండి.
పొడిచి మహిమ.
ఇక్కడ దేవుడు ఇశ్రాయేలీల్ని ఆశీర్వదిస్తూ చెప్తున్నారండి.
ఇదిగో బైబిల్ అక్కడ ఉంది పక్కన.
నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని
నీవు నీ దేవుడైన యెహోవా మాటను శ్రద్ధగా విని
నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న
నేను నేడు నీకు ఆజ్ఞాపించుచున్న
ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి
ఆయన ఆజ్ఞలన్నింటినీ అనుసరించి నడుచుకుని ఎడల నీ దేవుడైన యెహోవా
నడుచుకుని ఎడల నీ దేవుడైన యెహోవా భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే
సమస్త భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును.
నిన్ను హెచ్చించును.
ఆరో వచనం చదవను.
నీవు
లోపలికి పోయినప్పుడు నువ్వు బయటకు వచ్చినప్పుడు అక్కడ సందర్భం ఉంటుంది కదా.
నీవు నీవు లోపలికి వచ్చినప్పుడు
నీవు లోపలికి వచ్చినప్పుడు నీవు దీవింపబడదువు,
దీవింపబడదువు, వెలుపలికి వెళ్ళినప్పుడు దీవింపబడదువు.
వెలుపలికి వెళ్ళినప్పుడు దీవింపబడదువు.
నీ మీద పడు నీ శత్రువులను
నీ మీద పడిన శత్రువులను యెహోవా నీ ఎదుట హతమగునట్లు చేయను.
యెహోవా నీ ఎదుట హతమగునట్లు చేయును.
చాలానే ప్రియమైన దేవుని పిల్లలారా, ఇశ్రాయేలీలు అంటే ఎవరండి?
దేవుని పిల్లలు,
దేవుని పిల్లలు, యాకోబు యొక్క సంతానం అండి.
సంతానం.
ఈ యొక్క యాకోబు యొక్క సంతానాన్ని దేవుడు ఆశీర్వదిస్తూ ఏమన్నారండి? నువ్వు లోపలికి వెళ్ళినప్పుడు దీవించబడదు, బయటకు వచ్చినప్పుడు దీవించబడదు, నీ శత్రువులు నేను హతమారుస్తానని దేవుడు ఈ యొక్క ఇశ్రాయేలీలకి దీవించడం అనేది, ఆశీర్వదించడం అనేది జరుగుతుందండి. ఇంకా వచ్చిన చూసుకున్నట్లయితే మలాఖీ గ్రంథం 3:10 చూసుకున్నట్లయితేనండి, అక్కడ ఒక వచనం చూస్తానండి. ఇశ్రాయేలీలను అక్కడ కూడా ఆశీర్వదించడం అనేది జరుగుతుందండి.
3:10.
మలాఖీ 3:10 అండి.
నా మందిరములో
నా మందిరములో
నా మందిరములో ఆహారం ఉండునట్లు 10వ భాగం అంతయు
ఆహారం ఉండునట్లు 10వ భాగం అంతయు మీరు నా మందిరపు నిధిలోనికి
మీరు నా మందిరపు నిధిలోనికి తీసుకొని రండి.
తీసుకొని రండి. దీన్ని చేసి మీరు నన్ను శోధించిన ఎడల నేను ఆకాశపు వాకిండ్లను విప్పి పట్టజాలనంత విస్తారముగా
దీన్ని చేసి మీరు నన్ను శోధించిన ఎడల ఆకాశపు వాకిండ్లను విప్పి పట్టజాలనంత విస్తారముగా దీవెన కుమ్మరించదనని
దీవెనలు కుమ్మరించదనని సైన్యములకు అధిపతియగు యెహోవా
సైన్యములకు అధిపతి యొక్క యెహోవా సెలవిచ్చున్నాడండి.
సెలవిచ్చుచున్నాడు.
ఇక్కడ దేవుడు మరలా ఇక్కడ యొక్క ఇశ్రాయేలీయులను దీవించడం కూడా జరుగుతుందండి. నా యొక్క మందిరంలోనికి ఆహారమును పదో భాగాన్ని తీసుకొచ్చినట్లయితే నేను మిమ్మల్ని దీవిస్తాను, ఆకాశపు వాకిండ్లను విప్పుతాను, అదేవిధంగా పట్టజాలన్ని దీవెనలు అంటే ఆశీర్వదిస్తానని చెప్పడం అనేది జరిగిందండి. ఇది ఎవరికి చెప్పారండి దేవుడు?
ఇజ్రాయేల్.
ఇజ్రాయేలీలకి. కానీ నేడున్న క్రైస్తవ సంఘాలలోనండి దీన్ని ఎలా తీసుకుంటున్నారంటేనండి, ఇది క్రైస్తవులకు చెప్పినట్లుగా తీసుకోవడం అనేది జరుగుతుందండి.
ఇది చెప్పింది.
మరి దేవుడు ఇజ్రాయేలీలకి ఆశీర్వాదాలే కాదండి, శాపాలు కూడా ఇచ్చారండి.
దేవుడు ఇశ్రాయేలీలకు ఆశీర్వాదాలే కాదండి, శాపాలు కూడా ఇవ్వడం అనేది జరిగిందండి.
లేవమ్మా.
శాపం ఏమిచ్చాడండి అంటే, దేవుని యొక్క మాటలు వింటే ఆశీర్వాదం, వినకపోతే శాపం వస్తుందని చెప్పారండి. కానీ నేటి బోధకులు ఆశీర్వాదాల గురించి చెప్తారు కానండి, ఈ యొక్క శాపాల గురించి కూడా చెప్పరండి అసలు.
లేవు.
ఎందుకంటే వీరికి దశం భాగాలు రావనండి.
తీకు.
కానీ దేవుని వాక్యం ఏం చెప్తుందంటేనండి, ఉన్నది ఉన్నట్టుగా చెప్పమని చెప్పిందండి. కానీ వారికి నచ్చినట్టుగా వాక్యాన్ని చెప్పుకోవడం అనేది జరుగుతుందండి. అయితే ఇప్పటి వరకు మనం నేర్చుకున్నవన్నీ ఎవరికి సంబంధించినవి అండి?
తలకాయ పీకేసి.
ఇశ్రాయేలీలకు దేవుడిచ్చిన ఆశీర్వాదాలండి. మరి దేవుడు నేటి క్రైస్తవుల్లో మనం ఉంటున్న క్రైస్తవులకు ఇచ్చిన ఆశీర్వాదాలు ఏంటో మనం చూసుకుందామండి. లూకా సువార్త 1వ అధ్యాయము 28 నుండి 31 మధ్యలో వచ్చిన చదువుకుందామండి. 1వ అధ్యాయము
రిఫరెన్స్.
28.
28 నుంచి.
ఆ దూత లోపలికి వచ్చి ఆమెను
ఆ దూత లోపలకు వచ్చి
నోట్లో పెట్టుకో.
చూచి,
ఆమెను చూచి,
దయాప్రాప్తురాలా,
దయాప్రాప్తురాలా, నీకు శుభము,
నీకు శుభము, ప్రభువు నీకు తోడై ఉన్నాడని చెప్పెను.
ప్రభువు నీకు తోడై ఉన్నాడని చెప్పెను.
ఆమె ఆ మాటకు బహుగా తొందరపడి
ఆమె ఆ మాటకు
బహుగా తొందర.
బహుగా తొందరపడి
ఈ శుభవచనం ఏమిటో
ఈ శుభవచనం ఏమిటో అని ఆలోచించుకొనుచుండగా దూత,
అని ఆలోచించుకొనుచుండగా దూత, మరియా, భయపడకుము, దేవుని వలన నీవు కృప పొందితివి.
మరియా భయపడకుము, దేవుని వలన నీవు కృప పొందితివి, ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కని
ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసు అని పేరు పెట్టుదువు.
ఆయనకి యేసు అని పేరు పెట్టుదు. చాలునా? ఇక్కడ దేవదూత వచ్చి మరియమ్మ గారి దగ్గరికి ఏం చెప్తున్నారండి? దయాప్రాప్తురాల, నీకు శుభము, నీవు గర్భము ధరించి దేవుని వలన కుమారుని కందు అని చెప్తున్నారండి. మరి 42వ వచనం అదే చూసుకుందామండి. 1 లూకా సువార్త 42వ వచనం అండి.
స్త్రీలలో నీవు ఆశీర్వదింపబడిన దానివి,
స్త్రీలలో నీవు ఆశీర్వదింపబడిన దానివి,
నీ గర్భఫలము ఆశీర్వదింపబడును.
నీ గర్భఫలము ఆశీర్వదింపబడును. ప్రియమైన దేవుని పిల్లలారా, ఇక్కడ మనం ఏమన్నామండి?
నీవు
గర్భఫలము ఆశీర్వదింప.
మరియమ్మ గారికి అంటండి ఆశీర్వాదం వచ్చిందండి. మరియమ్మ గారికి ఆశీర్వాదం వచ్చిందండి. మరియమ్మ గారికి ఎప్పుడైతే ఆశీర్వాదం వచ్చిందో అప్పటి నుండి ఆవిడ జీవితంలో కష్టాలు మొదలయ్యాయండి. కష్టాలు అనేవి మొదలయ్యాయండి. ఎందుకంటేనండి ఆవిడ కన్యక అండి. కన్యక గర్భవతి అవ్వడం అనేది సమాజంలో ఎన్నో ఇబ్బందులండి, ఎన్నో బాధలు, ఎన్నో కష్టాలండి. ఎప్పుడైతే ఆశీర్వచనం వచ్చిందో ఆవిడకి ఏంటంటే కష్టాలు వచ్చినాయి.
అంటే ఇన్ని రోజులు లోకంలో దేవుడు మాకు ఆశీర్వదించడం వల్ల మేము ఇల్లు కట్టుకున్నాం అవన్నీ బుద్ధి మాటలేనా అండి?
తప్పులే కదా మరి.
ఇక్కడ మరియమ్మ గారి విషయంలో ఏం జరిగిందండి? ఆశీర్వదించాను అనగానే ఆవిడ కష్టాలు వచ్చినాయండి. స్త్రీలందరిలో నీవు ఆశీర్వదింపబడిన దానం అన్నారండి.
పడిపోతావు.
ఆశీర్వదింపబడిన దానం అనగానే తన భర్త వదిలేయాలని చూశాడండి, విడనాడడానికి చూశాడండి. అదేంటంటే గర్భవతి అయ్యిందని తను తట్టుకోలేక విడనాడేయాలని చూశాడండి. తర్వాత దేవుడు దూతను పంపించి చెప్పడం జరుగుతుందండి.
వేసేదా అక్కడ ఉన్నాయి.
అయితే ఎప్పుడైతే ఆవిడ్ని దేవుడు ఆశీర్వదిస్తాడో అప్పుడు ఆమె జీవితంలో ఏమొచ్చిందండి? కష్టాలు వచ్చినాయండి. అదేవిధంగా అండి లూకా సువార్త 24వ వచనం ఒకసారి చూసుకుందామండి. 24వ వచనం, 24వ అధ్యాయము 50, 52 వచనాలండి. లూకా సువార్త 24వ అధ్యాయము 50వ వచనం, 52వ వచనం దాకా చదువు.
ఆయన బేతనియ వరకు
ఆయన బేతనియా వరకు వారిని తీసుకొని పోయి చేతులెత్తి వారిని ఆశీర్వదించెను.
వారిని తీసుకుని పోయి చేతులెత్తి వారిని ఆశీర్వదించెను. వారిని ఆశీర్వదించుచుండగా
దేవుడు ఇక్కడ శిష్యులను ఆశీర్వదించాడండి.
లేచి బయటికి.
ఆశీర్వదించుచుండగా ఆయన
ఆయన వారిలో నుండి ప్రత్యేకింపబడి
వారిలో నుండి ప్రత్యేకింపబడి
పరలోకమునకు ఆరోహణుడాయెను.
పరలోకానికి ఆరోహణమయ్యను. ఇక్కడ యేసు ప్రభుల వారు, దేవుడు కాదండి, యేసు ప్రభుల వారు శిష్యులను ఆశీర్వదించారండి.
అవును.
శిష్యులను ఆశీర్వదించిన తర్వాత నుండి శిష్యులు ఏనాడైనా సుఖపడ్డారండి?
అరే
లేదు లేదు, అన్ని కష్టాలు.
అన్ని కష్టాలేనండి.
చంపేశారు, చంపబడ్డారు.
అండి యాహాను గారి యాకోబు గారి తల ఖడ్గం చేత నరికించారండి. యోహాను గారిని చెరసాల్లో పెట్టేశారండి. అదేంటండి, ఆశీర్వాదిస్తే వీళ్ళకి ఆస్తులు రావాలి కదండి, జాబులు రావాలి కదండి, అంతస్తులు రావాలి కదండి. అదేంటండి కష్టాలు వచ్చినాయి ఏంటండి వీళ్ళ బ్రతుకులో? అంటే నిజమైన ఆశీర్వాదం అండి ఇది, శాశ్వత కాలం ఉండే ఆశీర్వాదం అండి. మనకు వచ్చే ఆశీర్వాదాలన్నీ ఎలాంటివి అండి? శరీర సంబంధమైన ఆశీర్వాదాలండి, ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు మాత్రం కాదండి. ఇవి కొంతకాలం మాత్రం ఉంటుందండి. ఫర్ ఎగ్జాంపుల్ డబ్బు అనేది ఈరోజు ఉండొచ్చండి, రేపు పొద్దున పోవచ్చండి, కానీ అది శాశ్వతమైనది కాదండి. ఇల్లు ఈరోజు మనం ఉండొచ్చండి, తర్వాత ఉండకపోవచ్చండి. మా ఊర్లో ఒకటి జరిగిందండి. ఇల్లు ఉందండి అప్పటి వరకు, అప్పుల పాలయ్యి ఇల్లుని అమ్మేశాడండి.
అంటే ఇవన్నీ అస్థిరమైనవండి, అస్థిరమైనవి.
లేవమ్మా.
ఈ ఇల్లు కానివ్వండి, డబ్బులు కానివ్వండి, ఆస్తులు కానివ్వండి, ఏ పొలాలు కానివ్వండి, ఏ అయినా కొంతకాలం వరకేనండి, తర్వాత అవి ఉండవండి. అయితే నిజంగా మన దేవుల్లో బ్రతుకుతుంటేనండి, దేవుడు నిజంగా మనకిచ్చే ఆశీర్వాదాలు ఎలా ఉంటాయండి? కష్టాలతో మొదలవుతాయండి, కష్టాల పాలు అయిపోతామండి. ఎప్పుడు చూసినా మన మనశ్శాంతి అనేది ఉండదండి దేవుని కోసం నిజంగా బ్రతికితేనండి. కానీ భూమి మీద మనం ఎంత కష్టపడతామో అంత పరలోకానికి వెళ్తామండి. లాజర్ గారికి ఇక రోగం వచ్చిందండి. వచ్చిన తర్వాత చాలా ఇబ్బంది పడ్డారండి భూలోకంలో. భూలోకంలో ఇబ్బంది పడిన తర్వాత చనిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్ళారండి? అబ్రహాం గారి యొక్క రొమ్మున ఆనుకుని ఉన్నారండి. కాబట్టి అండి ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ లోక ఆశీర్వాదాల కోసం మనం ఆశపడకూడదండి.
జూమ్లో పట్టండి పాట ఇప్పుడు
ఇవి దేవుడు క్రైస్తవులకు ఇచ్చిన ఆశీర్వాదాలండి. ఇంకో చూసుకుందామండి, అపోస్తుల కార్యములు 3వ అధ్యాయం 26వ వచనం అండి. అపోస్తుల కార్యములు, దేవుడు
దేవుడు తన సేవకును పుట్టించి
తన సేవకుని పుట్టించి, యేసు ప్రభుల వారిని పుట్టించి
మీలో ప్రతివానిని వాని దుష్టత్వము నుండి మళ్ళించుట వలన మిమ్మల్ని ఆశీర్వదించుటకు
మీలో ప్రతివాని వారి దుష్టత్వము నుండి మళ్లించుట వలన మిమ్మును ఆశీర్వదించుటకు
ఆయనను మొదట మీ యొద్దకు పంపినని చెప్పెను.
యేసు ప్రభుల వారిని ఆశీర్వదించి మనల్ని మన యొద్దకు పంపించారంటండి. పంపించినప్పుడు నుండి ఎప్పుడైనా యేసు ప్రభుల వారి యొక్క జీవితంలో సుఖం అనేది ఉందండి? వచ్చినప్పుడు నుండి నాటి నుండి నేటి చనిపోయినంత వరకు కూడానండి ఏ రోజు యేసు ప్రభుల వారు సుఖపడలేదండి. అన్ని కష్టాల పాలైపోయినాయండి. కష్టాల పాలైపోయి ఆయన్ని తాగుబోతు అన్నారండి, తిండిపోతు అన్నారండి. అదేవిధంగా ముఖం మీద ఉమ్మూసారండి. సిలువ వేసినప్పుడు ఆ యొక్క ముళ్ళ కిరీటాన్ని తల మీద పెట్టారండి. ఏనాడు కూడా యేసు ప్రభుల వారిని ఆ యొక్క జీవితంలో ప్రశాంతంగా అనేది లేదండి. ప్రియమైన దేవుని పిల్లలారా, నిజముగా దేవుని నుండి మనకు ఆశీర్వాదం వస్తుందంటే ఆ ఆశీర్వాదం ఎలా ఉంటుందండి?
కష్టంతో కూడుకోండి.
కష్టంతో కూడుకున్నదండి. మరి ఇలా కష్టాలతో ఉన్న వారందరికీ దేవుడు చేస్తున్న వాగ్దానం ఏంటండి? అందరికీ తెలిసిందేనండి. 1 యోహాను సువార్త 2వ అధ్యాయము 21వ వచనం అండి.
పరలోకాన్ని యోహాన్ పత్రిక
1 యోహాను పత్రిక 2వ అధ్యాయము 25వ వచనం అండి.
2:25.
నిత్య జీవము అనుగ్రహించునన్నది
నిత్య జీవం అనుగ్రహించినదే అనున్నదే ఆయన మనకు చేస్తున్న
అన్నది
వాగ్దానం.
తానే మనకు చేసిన వాగ్దానం.
వాగ్దానం. నిత్య జీవం అంటే ఏంటండి?
పరలోకం.
పరలోకం. ఆ నిత్య జీవం ఎవరికి ఇస్తాడండి దేవుడు?
ఇలా
ఇలా ఆశీర్వాదాలకు ఆశపడే వాళ్ళకి ఎవరండి?
ఆశీర్వాదం.
శరీర ఆశీర్వాదాలు.
శరీర ఆశీర్వాదాలకు ఆశపడే వారికి ఎవరి పరలోకం అనేది రాదండి.
పరలోకం
దేవుడు నీతిమంతులకి ఇస్తానన్నాడండి పరలోకం. ఆ యొక్క నీతిమంతులు ఎలా ఉంటారండి? కష్టాల పాలై ఉంటారండి. ప్రియమైన దేవుని పిల్లలారా, నేటి బోధకులు ఎలా చెప్తున్నారంటేనండి, మా సంఘానికి రండి, దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు, మీకు ఆశీర్వాదాలు వస్తాయి, దేవుడిని నమ్ముకోండి. ఏమండి, తెలియని ఒక అన్యజనుడిని మన చర్చికి తీసుకొచ్చి మీ దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడని చెప్తామండి. తర్వాత అతన్ని దేవుడు దీవించలేదనుకోండి, వారు నమ్ముతారండి దేవుడిని?
మానేస్తారు. నమ్మరు.
నమ్మరండి. ఏదైనా మనిషికి ముక్కుసూటిగా చెప్పాలండి, ఉన్నది ఉన్నట్టు చెప్పాలండి. కానీ నేటి బోధకులు ఏం చెప్తున్నారంటేనండి, వారి యొక్క సంఘాన్ని అభివృద్ధి చెందించుకోవడం కోసం వారి యొక్క కానుకలు ఎక్కువగా రావాలనే ఉద్దేశంతోనండి కళ్ళబొల్లు మాటలు చెప్పి ప్రజలను మబ్బీలో పెడుతున్నారండి. ఉన్నది ఉన్నట్టుగా చెప్పట్లేదండి. ఆశీర్వాదాల పేరట ఈరోజు అనేకమైన వ్యాపారాలు జరుగుతున్నాయండి. ప్రజలను మోసం చేస్తున్నారండి. కానీ ఏ మనిషి కూడా తెలుసుకోవట్లేదండి. ఆ మోసం చేసే దగ్గరికి, ఆ ఆశీర్వాదాల దగ్గరికి వెళ్తున్నారు కానివ్వండి, దేవుడు మీకు పరలోక రాజ్యం ఇస్తారంటే ఎవరు నమ్మట్లేదండి ఈ రోజున. ఆ రోజున ఇజ్రాయేలీలకి దేవుడు ఆ యొక్క ఆశీర్వాదాలు ఇవ్వడం అనేది జరిగిందండి. కానీ వారు పొందుకోలేకపోయారండి. ఆ రోజు ఇజ్రాయేలీలకి ఆశీర్వాదాలు ఇస్తే వారు పొందుకోలేక అన్ని దేవతల తట్టు తిరిగారండి. అన్ని దేవతలను పూజించడం అనేది జరిగిందండి. మరి ఈరోజు ఆ రోజు ఇజ్రాయేలీకి ఇచ్చిన ఆశీర్వాదాలు మనకి ఇచ్చారని ఈరోజు బోధకులు చెప్పడం అనేది విడ్డూరంగా ఉందండి. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లలారా, మనం తెలుసుకోవాలండి, దేవుడు ఆనాడు ఎవరికి ఏ ఆశీర్వాదాలు ఇచ్చాడు, ఈనాడు మనకి ఏ ఆశీర్వాదాలు ఇచ్చాడని మనం తెలుసుకోవాలండి. ప్రియమైన దేవుని పిల్లలారా, అబ్రహాం గారికి దేవుడు ఆశీర్వాదం ఊరికనే ఇవ్వలేదండి. అబ్రహాం గారికి దేవుడు ఆశీర్వాదాన్ని ఊరికనే ఇవ్వలేదండి. తన యొక్క దేశాన్ని, తన యొక్క ఆస్తి పాస్తుల్ని అన్నింటిని వదిలేసి వచ్చాడండి అబ్రహాం గారు. నేను చెప్పిన దేశానికి వెళ్ళు అనగానే తండ్రి ఏ దేశానికి వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలని అడగలేదండి. అడగకుండా మారు మాట్లాడకుండా వెళ్ళిపోయాడండి. గుడారం వేసుకుని గుడారంలో ఉన్నాడండి. 100 సంవత్సరాలప్పుడు తనకు కుమారుడు పుడితేనండి, ఆ యొక్క కుమారుని బలి ఇవ్వడానికి సిద్ధపడిపోయాడండి అబ్రహాం గారండి. విశ్వాసులకి తండ్రి అయిపోయాడండి. ఆయనలో ఉన్న క్వాలిఫికేషన్ చూసి దేవుడు ఆశీర్వదించడం అనేది జరిగిందండి. ఇందాక మనం చూసుకున్నామండి, నోవాహు గారి చరిత్రలో కూడా అండి ఏం జరిగిందండి, ఆ తరంలో నిందారహితుడు అంటండి.
ఒక తరంలో నిందారహితుడిగా ఉండడం అనేది మామూలు విషయం కాదండి. ఒక ఇంటిలోనే నిందారహితుగా ఉండలేనటువంటి పరిస్థితి అండి ఈ రోజున. ఒక వీధిలోని, ఒక గ్రామంలోని, ఇట్లా చూసుకుంటే ప్రతి ప్రాంతంలో నిందారహితుడిగా లేనటువంటి పరిస్థితి అండి ఈ రోజున. కానీ ఆ రోజు ఆయన తరంలోనే నిందారహితుడిగా ఉన్నాడంటండి. ఆ క్వాలిఫికేషన్ చూసి దేవుడు ఆశీర్వదించాడండి. మరి దేవుడు మనల్ని ఆశీర్వదించాలంటే మనం ఏం చేయాలండి? నీతిమంతులుగా బ్రతకాలండి. మనం ఎప్పుడైతే నీతిమంతులుగా దేవునికి యథార్థంగా ఏ పాపం చేయకుండా నీతి న్యాయాలను అనుసరించి బ్రతుకుతాం, అప్పుడే దేవుడు మనకు పరలోక రాజ్యాన్ని ఇస్తాడండి. ఆశీర్వదించడం అనేది జరుగుతుందండి. మనం పెట్టిన ప్రతి ఒక్క దాంట్లో పరీక్షలోనండి, మనం పెట్టే ప్రతి ఒక్క సబ్జెక్ట్లో పాపము మాని నీతి న్యాయాలను అనుసరించాలని ఉంటుందండి. కాబట్టి ప్రియమైన వారులారా, మనం పాపం జోలికి వెళ్లకుండా నిజాయితీగా దేవునికి యథార్థతగా బ్రతుకుతూ నీతిమంతులుగా మనం బ్రతికితే ఈ లోక ఆశీర్వాదాలు ఎంతకాలం అండి? 60 సంవత్సరాలు అండి. దేవుడు ఒక్క మాటలో చెప్పాడండి, నీ ఆయుష్ ఆవిరి వంటిది అన్నాడండి, గడ్డి పువ్వు వంటిది అన్నాడండి. ఈ బ్రతుకు కోసం, ఈ లోక ఆశీర్వాదాల కోసం మనం ప్రాకులాడితేనండి నిత్య జీవాన్ని కోల్పోతామండి. పరలోకమైన నిత్య జీవాన్ని కోల్పోతాము. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లలారా, ఎవరో ఆశీర్వదిస్తారు మా సంఘానికి రండి అంటే మోసపోద్దండి. అది నిజమైన యొక్క బోధ కాదండి. కాబట్టి దేవుని కోసం బ్రతుకుదాం, దేవుణ్ణి సంతోష పెడదాం, దేవుని కోసం యథార్థతగా బ్రతుకుదామండి. ఈ యొక్క మాటలను ముగిస్తున్నానండి. పరలోకమందున మా కన్న తండ్రి, మీ పిల్లలకు తండ్రి కొన్ని మాటలు చెప్పాము తండ్రి. నిజంగా తండ్రి ఆశీర్వాదాల పేరట దేవా అనేకమైన వ్యాపారాలు జరుగుతున్నాయి తండ్రి. మిమ్మల్ని మోసం పెట్టి ఇదిగో తండ్రి ఈ యొక్క ప్రజలను తండ్రి మోసపెట్టి తండ్రి, ఇదిగో తండ్రి మీ గురించి సరైన బోధ చేయనటువంటి పరిస్థితుల్లో మేము ఉన్నాం తండ్రి. ఎటువంటి బోధ సరైందో మేము ఎరుగు తండ్రి. ఆ బోధ మీద మేము ఆధారపడి తండ్రి మీ కొరకు బ్రతికి వాక్యానుసారంగా మేమందరం బ్రతికి తండ్రి మీరున్న పరలోక రాజ్యంలో ప్రవేశించడానికి మీ కృప సహాయం దయచేయమని తండ్రి త్వరలో నన్ను క్రీస్తు ప్రభుల పేట అడుగెడుకుంటున్నాం మా కన్న తండ్రి. ఆమేన్.